ఎండుతున్న ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు ఇక చెప్తున్నారు చూడు, ఇక ఇక చూడు, ఈ మోతవాళ్ళు అందరూ మాట్లాడారు కదా, ఎస్ఆర్ఎస్పి మేమే కట్టినాము, సింగూరు మేమే కట్టినాము, నిజాం సాగర్ మేమే కట్టినాము, ఇక మీ అన్ని గిట్ట ఎండిపోతున్నాయి కాళేశ్వరం నీళ్ళు లేకపోతే. చూడరు ఒకసారి, ఎండుతున్న ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు, యాసంగి సాగును చుట్టుముట్టిన నీటి కష్టాలు, కాకతీయ కాల్వ నీళ్లు అందక రైతుల గోస, కరీంనగర్లో అడుగంటుతున్న బావులు బోర్లు, అప్పుడే తడారిపోతున్న పంట పొలాలు, నార్లు పొలాలను వదిలేస్తున్న అన్నదాతలు. చూడండి, రెండు రోజులు నీళ్ళు వచ్చినాయంట. ఆ రెండు రోజులు వచ్చినప్పుడు వీళ్ళు వేసుకున్నారు, ఇప్పుడు ఆ నీళ్ళు మొత్తం బంద్ పెట్టిర్రు. ఇది కనపడుతుంది కదా, ఇగో ఇది మీ కళ్ళకే కనపడుతున్నాయి కదా ఇదంతా. ఈ విషయాన్ని మనం మాట్లాడుతూ ఉంటే, ఈ విషయాన్ని చెప్తా ఉంటే కొంతమంది సన్నాసులు నాకు ఫోన్లు చేసుడు. నిన్ననేమో వాడు పొంగులేటి బ్యాచ్ అంట, ఈ పొంగులేటి గింగులేటి ఇవన్నీ తగ్గించుకోరు నాయన, మీ ఫోన్లకు భయపడతాడు ఎవరు లేడీడా. అర్థమవుతుందా మీకు? ఈ పొంగులేటి గూండాలా మీరు రౌడీలా? ఏమన్నా తెలంగాణ రాష్ట్రంలో మాట్లాడే హక్కు లేదా? పొంగులేటి బ్యాచ్ అని నేను నాకు ఫోన్లు చేసిర్రు, ఒకటే ఫోన్లు చేసి సతాయిస్తూ ఉన్నారు. దాంతోపాటు రాత్రి పన్నెండు గంటలకు ఒకటి గంటలకు ఈ ఒక బ్యాచ్ నాకు తగులుకుంది, Teenmar Mallanna పేరెత్తొద్దంట, కాంగ్రెస్ గురించి మాట్లాడొద్దంట. ఇగో ఇగో చూడండి, ఇగో ఈ నెంబర్లు, ఈ నెంబర్లు ఇక్కడ కనపడుతుంది చూసిరా, ఈ నెంబర్లకు వెళ్ళి ఫోన్లు. మరి వీళ్ళు ఈ వీళ్ళు మరి ఇదే ఇందిరమ్మ రాజ్యము, ఇదే ప్రజాపాలన, ఇంత దుర్మార్గమైనటువంటి పాలన ఎప్పుడు లేదు. గతంలో కూడా కేసీఆర్ ప్రభుత్వాన్ని చాలామంది ప్రశ్నించారు, కానీ వాళ్ళకి ఈ రేంజ్లో టార్చర్ ఎవరికి లేదు. ఫోన్లు చేసి బూతులు మాట్లాడడం, ఫోన్లు చేసి డిస్టర్బ్ చేయడం గిట్లా నైట్ టైంలో. ఇక చూడు, పన్నెండు గంటల నలభై నలభై నాలుగు నిమిషాలకు ఒకరి తర్వాత ఒకరు ఫోన్లు ఒకటే బ్యాచ్ చేస్తూ ఉన్నది ఆ నుంచి. సో కాబట్టి కాంగ్రెస్ గురించి మాట్లాడితే చంపేస్తారంట వీళ్ళు, మాట్లాడొద్దంట కాంగ్రెస్ గురించి, మల్యాన్ గురించి. మీరు ఎవర్రా చెప్పడానికి గీ గీ ఉడత ఊపులకు భయపడతా అనుకుంటున్నారు. బిడ్డ గుర్తుపెట్టుకోరి, మీరు ఎంత రెచ్చగొడితే అంత ఎక్కువ అవుతుంది ఇంకా కథ. మీ భాగవతం ఇప్పుడు కొంతవరకే విప్పి చెప్తా ఉన్నాం, ఇంకా మొత్తం విప్పుకుంటూ పోతూనే ఉంటాం, రోజు ప్రజలకు చెప్తూనే ఉంటాం. మీరు భయపెడితే భయపడతాం కాదురా నాయన. నేను ముందుగా చెప్పిన ప్రజలు అవకాశం ఇచ్చిర్రు, మీరు పాలన చేయండి. ప్రజల తరపున మేము ప్రజలకు మీరు ఇచ్చేటువంటి హామీలను మేము మీకు గుర్తు చేస్తూ ఉంటాము. ఇది మా బాధ్యత. టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు చేసే మీరు ఇచ్చేటువంటి హామీలను ప్రజల తరపున మేము మీకు గుర్తు చేస్తూ ఉంటాము. రైతు బంధు గురించి ఇప్పటిదాకా రైతు బంధు వడలే. ఇప్పటికీ మా నెంబర్ ఇక్కడ కింద కనపడే నెంబర్ది, అది అడ్వర్టైజ్మెంట్ కోసం పెట్టినా దేనికోసం పెట్టినా దానికే రైతు బంధు గురించే ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఆ నెంబర్ ఆన్ చేస్తే వందల ఫోన్ కాల్స్ వస్తున్నాయి రైతుల నుంచి. మరి ఆ విషయాలు చెప్పొద్దా? గిట్లా ఎండిపోతా ఉంది, ఏడబడితే ఆడ ఎస్ఆర్ఎస్పి కింద ఎండిపోతా ఉంది. మరి ఎందుకు నీళ్ళు ఇస్తలేరు కాంగ్రెస్ నాయకులారా? ప్రభుత్వంలో ఏర్పడ్డాక మీరు నీళ్ళు ఇవ్వాలి కదా అని చెప్పేసి అడుగుతా అడిగితే తప్ప, ఇది దీనికి కూడా వంద రోజులు ఆగర్రి, ముప్పై రోజులు ఆగుర్రి, నలభై రోజులు ఆగుర్రి, సంవత్సరం ఆగుర్రి, ఎందుకు ఆగాలరా నాయన? దేనికోసం ఆగాలి? ఈ వంద రోజులు ప్రభుత్వ సొమ్ము తినుకుంటూనే పోతురు కదా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ పందికొక్కులు తిన్నట్టు తింటారు కదా ఒక్కడొక్కడు.
మరి ఆ తినుకుంటున్నా మీరేం కులుకొచ్చు అధికారంలో, మేము అడిగితేనే మీకు నొప్పి అవుతున్నది. బిడ్డ గిట్లా ఫోన్లు చేసి ఇవి చేస్తా అంటే ఎవడు ఊకుంటోడు లేడు, ఎవడు కూడా ఆపేస్తాడు, భయపడతాడు, భయ భయపడిపోతాడు, ఇంకా ఆపేస్తాడు అనుకుంటే అది మీ కలనే అవుతుంది అనమాట. కాబట్టి మిత్రులారా చూడండి, ఇట్లా ఈ ఫోన్లు చేసి ఈ విధంగా మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చూద్దాం. చూసి వీళ్ళు వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. వాడు అంటాడు, అరే ఇక కాంగ్రెస్ పార్టీ ఉంటుందిరా మొత్తము, బీఆర్ఎస్ పార్టీ మొత్తం పోయిందిరా, నాకేం బీఆర్ఎస్ పార్టీతో సంబంధం లేదురా బాబు అంటే, అరే మొత్తం కాంగ్రెసే ఉంటుందిరా, నువ్వు ఏం చేయలేవురా, ఎంటిక కూడా వీకలేవురా అని చెప్పేసి బూతులు, ఇంకా వల్గర్ లాంగ్వేజ్. నేనేం తక్కువ ఊకోలే, నేను చెప్తా నేను కూడా ఊర్ల నుంచి వచ్చినవనే, నాకు కూడా ఊర్ల నుంచి ఊర్లో ఉండి మాట్లాడితే ఎట్లాంటి బూతులు వస్తాయి, నా నోట్ల నుంచి కూడా అట్లా వస్తాయి, నాకు కూడా తెలుసు. నేను కూడా వ్యవసాయ కుటుంబము, నాది కూడా ఊరు కల్చరు, నాకు కూడా తెలుసు. నువ్వు నువ్వు ఒరే అంటే నేను సైలెంట్గా కూర్చుంటాను ఏం కాదు, మాట్లాడకానికి పద్ధతిగా మాట్లాడతా. ఇక రివర్స్గా నువ్వు వల్గర్గా మాట్లాడితే నాకు కూడా నీకు అంత ఎక్కువ బూతులు వస్తాయి. ఎవడైతే నాకు ఫోన్లు చేస్తారో వాళ్ళకి చెప్తా ఉన్నా, హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడతాం, తగ్గేది ఏం లేదు.